హలో అందరికీ, welcome to my channel Andhra Vallam. ఈరోజైతే కట్టెల పొయ్యి మీద గ్రీన్ చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలి అనేది, ఎక్కువ మసాలాలు అది వేయకుండా ఎలా అనేది చూపించేస్తారా అండి. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది ఇది. ఒకసారి అయితే ట్రై చేయండి. ముందుగా అయితే పచ్చిమిరపకాయలు తీసేసి తుంచి వేసేసాను. ఇంకా చెక్క మొగ్గ అదే పట్ట లవంగాలు అంటారు కదా, అవి అయితే వేసేసుకున్నాను. చిన్న కట్ట కొత్తిమీర కాడలతో సహా వేసుకోవాలి. ఇంకా పుదీనా కూడా చిన్న కట్ట అయితే వేసేసుకొని దీన్ని ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ముందుగానే చికెన్ అయితే క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ చికెన్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ అయితే వేస్తున్నాను. తర్వాత కొంచెం సాల్ట్, అంటే దానికి సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒక కారం అయితే వేసుకున్నాను. ఇంకా కొంచెం పసుపు, ధనియాల పొడి, తర్వాత గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది కూడా వేసేసి బాగా కలిపేసుకున్నాను. మసాలాలన్నీ పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనకు కావాల్సినవి రెడీ చేసుకోవాలి. మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకొని పొయ్యి మీద పెట్టుకుంటాం కాబట్టి ఆ దబర్ని కూడా రెడీ చేసేసుకుందాం. ఎలా అనేది చూపించేస్తారా అండి. ముందుగా 2 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు, 2 ఎర్రగడ్డలు అయితే తీసుకున్నాను. వీటిని అయితే సన్న ముక్కలుగా కట్ చేసేసేయాలి. దొండి నేను కట్ చేసుకున్నాను. ఇప్పుడు మన పొయ్యి మీద పెట్టుకోవాల్సిన దబర్ని అయితే రెడీ చేసుకుందాం. ముందుగా అయితే కొంచెం బూడిద తీసుకొని దాంట్లో సర్ఫ్ కానీ ఏదైనా అంట్లు తోముకునే లిక్విడ్ కానీ వేసేసి ఇలా కలిపేసుకున్న తర్వాత ఆ దబరకు అనేది కింద వైపు అప్లై చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మస అవుతుంది కదా, అది ఈజీగా పోనే పోదు. ఇలాగని అప్లై చేసి పెట్టామంటే అసలు మస అనేది అవ్వదు. ఊరకు మనం వాటర్ వేసి కడిగేసాము అంటే కొంచెం మసి కూడా అనేది కనపడదనమాట, ఉండదు. పొయ్యి మీద పెట్టుకోవడానికి మన బిర్యానీ దబర అయితే రెడీ అయిపోయింది. ఇంకా లేట్ ఎందుకు, పొయ్యి కూడా మంటేసేసాను. పొయ్యి మీద పెట్టేద్దాం రండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసిన తర్వాత ఆయిల్ సరిపోయినంత అయితే వేసుకోవాలి. కావాలి అంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు దీంట్లో. నేనైతే నెయ్యి వేయట్లేదు, ఒత్త నూనె అయితే వేసుకుంటున్నాను. తర్వాత దాంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసుకొని బాగా వేపేసుకోవాలన్నమాట. అవి రెడ్ కలర్లో రావాలి. ఇంకా ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉరామారిగ్గా అయితే వేస్తున్నాను అనమాట. మీకు కావాలి అంటే 2 టీ స్పూన్లు అయితే వేసుకోండి, సరిపోతుంది. నేను అది కాకుండా ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు పోస్తాను. మామూలుగా కొంతమంది అయితే 1.5 గ్లాస్ పోస్తారు. అలా పోస్తే బియ్యం బియ్యంగా ఉంటుందని చెప్పి నేను ఇంకొంచెం సాఫ్ట్గా కావాలని 2 గ్లాసులు అయితే వేస్తున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అది కూడా కొంచెం వేగేదాకా వేపేసుకోవాలి. పచ్చివాసన పోతే చాలు. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు అయితే ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి అవి కూడా మగ్గిపోయేదాకా అయితే ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చికెన్ వేసి కలుపుకోవాలి. కానీ నేను మర్చిపోయి వాటర్ అయితే పోసేసాను అనమాట. తర్వాత చికెన్ కూడా వేసాను. వేసిన తర్వాత చికెన్ ఉడుకుతుందో లేదని కొంచెం టెన్షన్ ఉండింది, కానీ సూపర్గా కుక్ అయింది. చాలా సాఫ్ట్గా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు అడగొచ్చు ఇంకా దీంట్లో ఏం వేయలేదు మీరు అని. సాల్ట్ మాత్రమే అడ్జస్ట్ చేసుకున్నాను నేను.
కారం కానీ అదంతా అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం చికెన్లో కారం వేస్తున్నాము. ఇంకా దీంట్లో కూడా 2 పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఇంకా మీరు ఎక్కువ కారం తినే పని అయితే ఇంకా 2 ఎక్స్ట్రా పచ్చిమిర్చి కానీ కారం కానీ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది, అందుకని చెప్పి నేను ఇంకేం వేయట్లేదు. ఉప్పుకు తగ్గింది, కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా మన ఎసురు అయితే కాగుతున్నాయి. ఇవి బాగా కాగిన తర్వాత ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న మన రైస్ కూడా దాంట్లో వేసేసుకోవాలి. నేనైతే బాస్మతి రైస్ వాడట్లేదు, సోనా మసూరి. ఇంట్లో మనం ఎప్పుడు రైస్ ఏదైతే వండుకుంటామో అదే రైస్ వేస్తున్నాను, ఎందుకంటే దీంతో చాలా టేస్ట్గా ఉంటుంది బిర్యానీ. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. అందుకని చెప్పి ఇదైతే వేసేసాను. ఇప్పుడు మనకి ఈ ఉప్పు కూడా సరిపోయింది కరెక్ట్గా. ఇంకా మూత పెట్టేసుకొని ఉడకనివ్వడమే. మధ్యలో ఒక 2-3 సార్లు అయితే మూత తీసేసి కలిపెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే మనం పొయ్యి మీద వండుతున్నాం కాబట్టి ఒక్కొక్కసారి ఒక పక్క తగులుతుంది మంట, ఒక పక్క తగలదు. అలాంటప్పుడు మెత్తబడిపోతూ ఉంటుంది. ఒకసారేమో అంటే ఒక తట్టేమో రైస్ లాగా ఉంటుంది, ఒక పక్క ఏమో మెత్తబడుతుంది. అలా కాకుండా మధ్యలో అప్పుడప్పుడు కలుపుకుంటా ఉన్నాము అంటే ఈవెన్గా కుక్ అవుతుందన్నమాట. మంట మాత్రం మనం జాగ్రత్తగా చూసుకోవాలి. రైస్ అంతా ఉడికేటప్పటికి లాస్ట్లో నీరు తీసేటప్పుడు ఒక్కోసారి అడుగంటిపోవటం, మాడిపోవటం జరుగుతుంది. అలా కాకుండా మంట తగ్గించేసుకొని చిన్న మంటలో పెట్టుకొని కానీ పెట్టుకున్నాము అంటే అడుగంటదు, మంచి టేస్ట్ అనేది ఉంటుంది. అడుగంటింది అంటే ఆ స్మెల్ అనేది ఇంకా తినలేమన్నమాట. చూడండి మన బిర్యానీ ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. ఇంకా లేట్ ఎందుకు, టేస్ట్ అయితే చేసేద్దాం రండి. మా అమ్మ అయితే మా అందరికీ పళ్ళాల్లో వేసేస్తుంది. మేము పళ్ళాలు అంటాము, కొంతమంది ప్లేట్స్ అంటారు, మాకైతే అలవాటు అది. ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇంకా దీంట్లో ఒట్టి తింటే ఏం బాగుంటుంది, ఒక లెగ్ పీస్ ఉంటే కదా టేస్ట్ అదిరిపోద్ది. అందుకే లెగ్ పీసులు కూడా వేపు పెట్టేసాను. మాకైతే కర్రీ అవసరం లేదు దీంట్లోకి, అస్సలు కర్రీ లేకుండానే ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఒక ఉల్లిపాయ వేసుకొని మొత్తం తినేసేయచ్చు అనమాట లాస్ట్లో. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ అయితే చేయండి.